Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఎప్పుడు అమలు చేస్తారా అని ఎంతగానో ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ కూడా. సో మనకు ఈ యొక్క పెన్షన్లు ఎప్పుడు అమలు చేస్తారు, స్పౌజ్ పెన్షన్లు ఎప్పటి నుంచి మంజూరు చేయబోతున్నారు, అలాగే మనకు ఈ జూన్ నెలలో కొన్ని మార్పులు చేయబోతున్నారండి పెన్షన్లకి సంబంధించి. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా కొత్త పెన్షన్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని చాలామందిలో అయితే డౌట్ అయితే ఉంటుందండి. సో ఈ యొక్క NTR భరోసా కొత్త పెన్షన్లు మొత్తం 25 కేటగిరీలకు సంబంధించి డిసబిలిటీ కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఇలా ఆరోగ్యానికి సంబంధించి మొత్తం 25 కేటగిరీలకు సంబంధించి పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తారా అని చాలామంది ఎదురు చూస్తున్నారు. సో వీరికైతే జూన్ నెలలో విడుదల చేస్తామని అధికారికంగా అయితే ప్రకటించలేదు, కానీ మనకు అధికార వర్గాల నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జూలై నెల నుంచి 6 లక్షల మందికి పెన్షన్లు అనేది కొత్తగా పంపిణీ చేస్తామని చెబుతున్నారు. అయితే కనుక మనం చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఎవరైతే డిసబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారో వికలాంగులకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ఇంకా కొనసాగుతుందండి. సో మనకు దాదాపుగా 2025 డిసెంబర్ నెల వరకు ఈ యొక్క పెన్షన్స్ అనేది వెరిఫికేషన్ అనేది కొనసాగుతూ ఉంటుంది కనుక దాని తర్వాతే మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లకి అవకాశం అయితే కల్పించేదానికి వీలైతే ఉందని నా అభిప్రాయం. ఒకవేళ కనుక జూలై నెలలో కనుక కొత్త పెన్షన్లు స్టార్ట్ చేస్తే దాదాపుగా 6 లక్షల పెన్షన్లు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో మనకు ఈ జూన్ నెలలో చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే వితంతువులు ఉన్నారో వారికి స్పౌజ్ పెన్షన్ల కింద మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారు 1 లక్ష పెన్షన్లు అనేది జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్లకు అర్హత కలిగి ఉంటారో వారందరికీ కూడా పెన్షన్లకు 1 లక్ష మందికి అయితే ఇస్తున్నారండి. ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి భర్త మరణించారో వృద్ధాప్య pension తీసుకుంటూ మరణించినట్లయితే ఆ యొక్క భార్యకు ఈ యొక్క వితంతు pension అనేది స్పౌజ్ పెన్షన్లు అనేది స్టార్ట్ చేస్తున్నారండి. సో మీరు మే నెలలో కనుక ఈ యొక్క పెన్షన్లకి అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకు జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ల మంజూరు పత్రాలు కూడా అర్హత కలిగిన వారికి జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు ఇస్తాము అని అర్హత మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అర్హత పత్రాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనకు జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. దాదాపుగా 1,00,000 మందికి అయితే ఈ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే మనకి ఇంకా చాలామంది చూసుకున్నట్లయితే డిసబిలిటీకి సంబంధించి వెరిఫికేషన్ అనేది ఇంకా కొనసాగుతుంది కాబట్టి వారికి కొంత లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది.
అలాగే మనం చూసుకున్నట్లయితే ఒంటరి మహిళలు, వితంతువులు, అలాగే ఇంకా చాలామంది 25 కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా జూలై నెల నుంచి పెన్షన్లు ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క జూన్ నెలలో మనకు పెన్షన్లు అనేది మార్పులు ఉంటాయండి. ఎందుకు అంటే కనుక జూన్ 1వ తారీఖు మనకు ఆదివారం వస్తుంది కనుక ప్రీవియస్ వీడియోస్ కనుక మనం గమనించినట్లయితే మనకు జూన్ 1వ తారీఖు కానీ ఏదైనా 1వ తారీఖు pension పంపిణీ చేసే 1వ తారీఖు రోజున ఆదివారం లేక సెలవు దినం అయినట్లయితే కనుక వారికి ఒకరోజు ముందుగానే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఎందుకంటే 1వ తారీఖు ఆదివారం కానీ సెలవు దినం వస్తే సచివాలయ సిబ్బందికి సెలవు కాబట్టి ఆ రోజు పెన్షన్లు అనేది పంపిణీ చేయరు. ఆ ముందు రోజే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. సో ఇప్పుడు మనకు జూన్ 1వ తారీఖు ఆదివారం అయితే వస్తుందండి. సో మనకు దీని కారణంగా 31వ తారీఖు మే నెలలో అయితే పంపిణీ చేస్తారు. అంటే ఇదే నెలలో 31వ తారీఖున NTR భరోసా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. 1వ తారీఖు ఎవరైతే పెన్షన్లు తీసుకోలేకపోతారో వారికి 2వ తారీఖు అయితే పెన్షన్లు పంపిణీ చేస్తారు. సో మీరు 31వ తారీఖు pension తీసుకోకపోతే 1వ తారీఖు సెలవు దినం కాబట్టి ఆ రోజు పంపిణీ చేయరు. 31, 2వ తారీఖు ఈ 2 రోజుల పాటుగా మీకు పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉన్నట్లయితే కనుక మీరు ముందుగా పెన్షన్లు తీసుకోలేకపోతే 2వ తారీఖు మీరు pension అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకు కొత్త పెన్షన్లకి జూలై నెలలో అయితే ఇస్తారు అని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయండి. సో అధికారికంగా అయితే ప్రకటించలేదు కానీ సో మనకు అధికార వర్గాలు చెబుతూ ఉన్నారు. సో సచివాలయ సిబ్బందిలో కూడా మనం కనుక ఎంక్వైరీ చేసినట్లయితే కనుక కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ లేదనే చెప్తున్నారు. సో కాకపోతే మీరు డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఎప్పుడు అప్లికేషన్స్ విడుదల చేసినా మీరు వెంటనే అయితే అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. సో ఒంటరి మహిళలు ఈ మధ్య కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. ఒంటరి మహిళలు మా భర్త మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మేము వాళ్ళతో కలిసిలేము, ఒంటరిగానే నివసిస్తున్నాము, సో మేము ఎలా పెన్షన్కి అప్లై చేసుకోవాలని చాలామందికి డౌట్ అయితే ఉంది. సో మీరు ఒంటరిగా నివసిస్తూ ఉన్నట్లయితే ముందుగా మీ ration కార్డులో మీ భర్త పేరు ఉంటే కనుక దాన్ని రిమూవ్ చేయించుకోవాల్సి ఉంటుంది. రిమూవ్ చేసిన తర్వాత మీరు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఒక అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్లో నేను ఒంటరిగా నివసిస్తున్నాను, నాతో ఎవరూ లేరు, ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి అని మీరు అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే వారు అప్లికేషన్ చెక్ చేసి మీరు ఒంటరిగా నివసిస్తున్నారా లేదా అనేది చెక్ చేసి మీకు వాళ్ళు పత్రం పైన సంతకం అయితే పెట్టిస్తారు. సో దాన్ని తీసుకొని మీరు కనుక సచివాలయానికి వచ్చినట్లయితే మీకు ఒంటరి మహిళా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ అప్లికేషన్తో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కనుక ఇస్తే పెన్షన్లు అనేది మీకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.